శ్రీకాకుళం జిల్లా పలాస పట్టణంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మాజీ మంత్రి డాక్టర్ సిదిరి అప్పలరాజు ఆధ్వర్యంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. తొలుత సిదిరి అప్పలరాజు దంపతులు న్యూ ఇయర్ కేక్ కట్ చేసి నూతన సంవత్సరానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అభిమానులు కేరింతలు కొడుతూ సంబరాల్లో పాల్గొన్నారు.
జై రాజన్న! జై రాజన్న!
జై జై రాజన్న!
జై రాజన్న! జై
సాధారణ ప్రజలు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు చూశారు. మరి ఈ సంవత్సరం 2026 మనందరి జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని, మనందరి జీవితాలు కూడా సాఫీగా, సుఖంగా, సంతోషంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మీ మనిషిగా, మీలో ఒకటిగా, మీ సోదరుడిగా, మీ సేవకుడిగా పలాస నియోజకవర్గ ప్రజలందరికీ, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం ఏదైతే మనందరం జనవరి 1కి అసెంబ్లీ క్రమశిక్షణతో అందరం ఒకరికొకరు పలకరించుకొని టీయో కాఫీయో తాగి లంచ్ అయితే లంచ్ మొదలు పెట్టమని చెప్పాం. లంచ్ చేసి సరదాగా ఇక్కడి నుంచి అందరం వెళ్తాం మనం. ఉదయం నుంచి పాపం మైక్ పట్టుకున్నటువంటి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
నలుమూలల నుండి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ఉద్యోగులకు, మన అభిమాన నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోవైపు నుండి
వెండి పంచాయతీ తమ్మినేని శాంతారావు టీం ఇక్కడ రావాలి.
ఎక్కువ టైం మాట్లాడొద్దు, టైం ఉంచి 2 గంటల తర్వాత సార్ 24 అవర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటారు, మీ అందరికీ తెలిసిందే. స్వాగతం, సుస్వాగతం. దయ ఉంచి క్రమశిక్షణగా లైన్ లో వచ్చి అలా ముందుకు కదులుతారని కోరుతూ ఉన్నాము. ఎందుకంటే పలాస నియోజకవర్గ నలుమూలల నుండి విచ్చేసిన శుభాకాంక్షలు.
దయవుంచి ఎవరు కూడా మధ్యలో మధ్యలో దూరొద్దండి. ఒకవైపు నుండే లైన్ లోకి వచ్చి అదే విధంగా లైన్ లో వెళ్తుంటే అందరం కూడా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. అదే విధంగా ఇక్కడ మన మాజీ మంత్రివర్యులు అల్పాహారం మరియు లంచ్ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అల్పాహారాన్ని మరియు లంచ్ని ఉంచి అర్థం చేసుకోవాలి. మనందరి ప్రీతం నాయకులు తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా బ్రాహ్మణుల నుండి భారీ ఎత్తున విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా బ్రాహ్మణుల నుండి భారీ ఎత్తున విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.